మీడియా సమావేశంలో మాట్లాడిన అసెంబ్లీలో డీసీసీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి రీజనల్ రింగ్ రోడ్ను వికారాబాద్, పరిగి నియోజకవర్గాల మీదుగా వెళ్లేటట్టు రూపకల్పన చేయాలని కోరడం జరిగిందని, దానికి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రీజనల్ రింగ్ రోడ్ను వికారాబాద్, పరిగి నియోజకవర్గాల వరకు విస్తరించాలని తాను నిరాహార దీక్ష చేయడం జరిగిందని తెలిపారు. సెప్టెంబర్ పది, పదకొండు తేదీలో ఎనిమిది వందల కోట్లతో అప్పా జంక్షన్ నుంచి మన్నేగూడ వరకు ఫోర్ లైన్ రహదారి పనుల ప్రారంభోత్సవానికి, అదేవిధంగా రెండు వేల ఐదు వందల కోట్లతో పూడూరు నేవీ రాడార్ స్టేషన్ శంకుస్థాపనకి సీఎం రేవంత్ రెడ్డి జిల్లాకు రానున్నారని, దానిపై రెండు మూడు రోజుల్లో స్పష్టత ఇస్తామని తెలిపారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న గండేడ్, మహమ్మదాబాద్ మండలాలను వికారాబాద్ జిల్లాలో కలపాలని సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు.
రోజు చూస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారిని నేను కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి అధికారులతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామని నాకు స్పష్టమైన హామీ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం వైపు చాలా తక్కువ విస్తీర్ణం ఉండి ఇతర భాగాలు అదర్ సైడ్స్ ఎక్కువ భాగం ఉండే, గతంలో నేను బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలకు ఈ రీజనల్ రింగ్ రోడ్ రావాలని చెప్పి నేను నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మా ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేయడం జరిగింది. అలాంటివి అన్ని కూడా మేము ఒకటొకటి అన్ని కూడా ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ మా వికారాబాద్ జిల్లా పరిగి వికారాబాద్ నియోజకవర్గాల గుండా వెళ్ళాలని ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రాంతానికి గతం లోపల శాంక్షన్ అయినటువంటి సాగునీటి ప్రాజెక్టులు ప్రాణహిత చేవెళ్ల గోదావరి జలాలను కూడా గత ప్రభుత్వం మా దగ్గర శంకర్పల్లి దగ్గర పనులు జరిగితే కూడా రద్దు చేశారు. పాలమూరు రంగారెడ్డి అసలు పనులే మా రంగారెడ్డి జిల్లాలో ప్రారంభించలేదు. అదే కాకుండా మా ప్రాంతాన్ని తీసుకుపోయి జోగులాంబ జోన్లో కలిపి ఉద్యోగాలు రానియకుండా కూడా చేసిండ్రు. ఎన్నో పోరాటాలు చేసి జోగులాంబ జోన్ను వికారాబాద్ జిల్లా నుంచి రద్దు చేపించి ఆరు నెలల తర్వాత మళ్ళీ చార్మినార్ జోన్లో ప్రతిపక్షంగా ఆ రోజు విజయం సాధించినాం. ఇప్పటికీ గండేడు, మహమ్మదాబాద్ రెండు మండలాలు మహబూబ్ నగర్ జిల్లాలో ఉండి అవి కూడా జోగులాంబ జోన్లో ఉండి అక్కడున్న ఆ రెండు మండలాలకు ఉద్యోగాలు కూడా రావడం లేదు.
ఇవే కాకుండా ఒక రైల్వే లైన్ కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా రైల్వే అధికారులను పిలిపించుకొని శాసనసభ జరుగుతున్నప్పుడే మాట్లాడి వారికి అన్ని కూడా ఆదేశాలు ఇచ్చి మీకు ఎలాంటి సహాయ సహకారాలు రాష్ట్ర ప్రభుత్వంతో కావాలన్నా చేస్తాం, వెంటనే మీరు టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించాలని కూడా రైల్వే శాఖ అధికారులకు, చీఫ్ ఇంజనీర్ సుబ్రహ్మణ్యంకు అందరూ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి పనిచేస్తూ మన ప్రాంతానికి ఒక రైల్వే లైన్ వచ్చే విధంగా, అదేవిధంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తూ ఈ నెల పది పదకొండు తేదీల్లో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నాలుగు లైన్ల రహదారి కూడా ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేయడానికి రావడానికి అని చెప్పి మేము ఆల్రెడీ రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని గురించి కూడా వన్ టూ డేస్ లో కన్ఫర్మేషన్ చేస్తామని చెప్పి చెప్పినారు ప్రోగ్రామ్. కాబట్టి ఒక సైడ్ నుంచి నేషనల్ హైవే ప్రాజెక్ట్ వస్తుంది, అదేవిధంగా కోడూరు లోపల అదే డేట్ లోపల ఒక నేవీ రాడార్ స్టేషన్ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నేవీ రాడార్ స్టేషన్ అక్కడ ఏర్పాటు చేయడానికి సుముఖంగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. దాన్ని కూడా ఒక వారం రోజులలో డేట్స్ ఫైనల్ అయిపోయి ఈ navy radar station two thousand five hundred crores, eight hundred crores తో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఫోర్ లైన్ రోడ్ కూడా ఫౌండేషన్ స్టోన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఇవి కాకుండా ఆర్అండ్బి రోడ్స్, పంచాయతీరాజ్ రోడ్స్ ఇవన్నీ కూడా ఫౌండేషన్ వేసే కార్యక్రమం కూడా అక్కడ వికారాబాద్ కలెక్టరేట్ లోనే ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయాన్ని మీడియా మిత్రులందరితో షేర్ చేసుకోవాలని ఈరోజు.